అయితే ఆ షండుల గురించి దేవుని వాక్యం తెలియజేస్తున్న మాట ఏంటంటే, వారిని ఎండిన చెట్టని వారిని పొరపాటున మనం అనుకోవద్దు. ఏమన్నారు ఏమనుకోవాలంటే కొడుకులు కూతురులు అనుకునేటందుకంటే శ్రేష్టమైనటువంటి పేరు దేవుడు వారికి పెడుతున్నారనేటువంటి సంగతిని గుర్తించి వారిని బట్టి మనం సంతోషించాలి. ఈ రోజున ఈ యొక్క వాక్యం వింటున్నటువంటి ఒకవేళ హిజ్రాలు ఎవరైనా ఉంటే, షండులు ఎవరైనా ఉంటే వారికి దేవుని యొక్క వాక్యం తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, నా ప్రభు యేసుక్రీస్తు తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, నువ్వు షండుడు అని, హిజ్రావని, నపుంసకుడు అని పొరపాటున బాధపడవద్దు. ఎందుకో తెలుసునా? నీ గురించి దేవుని వాక్యం తెలియజేస్తుంది. నీవు దేవుని నమ్ముకోగలిగినట్లయితే, యేసు ప్రభుని సొంత రక్షకుని అంగీకరించగలిగినట్లయితే, నీకు కుమారులు కుమార్తెలు అనేటువంటి పేరు కంటే శ్రేష్టమైనటువంటి పేరు నీకు పెట్టి, దానికంటే మా అందరికంటే, ఒకవేళ మాకు ఇచ్చినటువంటి స్వాస్థ్యం కంటే కూడా, కొత్త నిబంధనలో ఉన్నటువంటి సంఘం కంటే కూడా ఒక శ్రేష్టమైనటువంటి భాగాన్ని దేవుడు నీకు ఆ యొక్క పరలోక రాజ్యంలో దేవుడు నీకు తన ఇంట్లో దేవుడు సిద్ధపరిచి.